నూరు రెట్లు ఒక రూపాయి మనం ఖర్చు పెడితే దేవునిలో నూరు రూపాయలు నీకు ఇస్తారు, వంద రూపాయలు దేవుడు నీకు ఇస్తాడు. అది ఖర్చు పెట్టలేము మనం, అంతే. ఖర్చు పెట్టకపోతే కనుక భూమిలో దాచిపెట్టినటువంటి వాడు ఎవడున్నాడు? భూమిలో దాచిపెట్టండి ఒక రూపాయి ఇస్తే వాళ్ళందరికీ ఐదు ఇచ్చా, ఆడికేమో పది ఇచ్చా, నాకేమో ఒకటే ఇచ్చావు, ఏంటి ఈ వ్యత్యాసం ఏంటి? అందుకని నీ రూపాయి నీకే ఇస్తాను మళ్ళీ నువ్వు తిరిగి వచ్చిన తర్వాత అని ఆ రూపాయి అలా దాచిపెట్టి ఉంచేసినటువంటి, దాచిపెట్టడానికి కాదు, దేవుడు మనకి ఇచ్చినటువంటి వరాలను మనం వాడుకోవలసినటువంటి వారమై ఉన్నాం. సాకులు చెప్పడానికి వీలు లేదు. దేవుడిచ్చినటువంటి పని, దేవుడిచ్చినటువంటి వరాలు వాడుకోవడానికి ఏ విధమైనటువంటి సాకులు చెప్పి తప్పించుకోవాల్సినటువంటి పని కాదు. అందుకే దేవుడు నూరు రెట్లు పొందునని. అందుకే ఏమన్నారంటే చరణం కూడా ఉంది, ఏమనంటే తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములనైనను, తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములనైనను అన్ని వదలి కన్న యేసుని, అన్ని వదలి కన్న యేసుని అడుగు జాడలు నడువుమా సహోదరా సహోదరి, సాగుమా ప్రభు సేవలో సత్యమైన పదములో. చరణంలో ఏముందండి? తల్లిని కానీ తండ్రిని కానీ అన్నదమ్ములు కానీ అన్నీ వదిలి ఎవరి దగ్గరికి రావాలంటే అండి కన్నా యేసుడు అంటే నిన్ను కొనుక్కున్నాడు, నిన్ను కొనుక్కున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ కన్న యేసుని యొక్క అడుగు జాడలోనికి నువ్వు రావాల్సినటువంటి దానవై ఉన్నావు. అది గమనించుకోవలసినటువంటి పరిస్థితి. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే పరమగీతం నాలుగు ఎనిమిదిలో కూడా ఏమనుందంటే, ఇప్పుడు మనం తొమ్మిదో వచనం చదువుకున్నాము, ఎనిమిదో వచనం చూడమ్మ ఒకసారి ఏమనుందో. ప్రాణేశ్వరి లెబానోను విడిచి నాతో కూడా. అదండి, దేన్ని విడిచిపెట్టమన్నాడు దేవుడు? అసలు లెబానోను పర్వతం అంటే చాలా ఉన్నతమైనటువంటి పర్వతం అది. అక్కడ లెబానోను చెట్లు ఉంటాయి, లెబానోను మ్రానులు ఉంటాయి. కనుక వాటి వలన వచ్చేటటువంటి లాభదాయకమైనటువంటి పనులు కూడా ఎన్నో ఉంటాయి. అది ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశము. అయినప్పటికీ కూడా దేవుడు ఏం చెప్తున్నాడేటంటే, నా సహోదరి నువ్వు ఆ లెబానోను పర్వతం నుంచి నాతో కూడా రమ్ము. అంటే ఏంటి లెబానోను పర్వతం అంటే? ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే లోకము.
పిల్లలు, ఇంకోటి సంసారము, కుటుంబము, బంధువులు, ఈ ప్రీతి. అయ్యి బాబో దేవుని సేవకి వెళ్ళిపోతే కనుక ఇక్కడ ఏమైపోతుందో అనేటటువంటి ఆలోచన మనకు వచ్చేస్తుంది. అమ్మ ఏమైపోతుందో, పిల్లలు ఏమైపోతారు, మొగుడు ఏమైపోతాడో అనేటటువంటి ఆలోచన మనకు వచ్చేస్తుంది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి నువ్వు నాతో కూడా రామ్మ, అసలైనటువంటి రాజ్యం ఏంటో నీకు చూపిస్తాను, అసలైనటువంటి జీవం ఏంటో నీకు చూపిస్తానని చెప్తున్నాడు దేవుడు. నిత్య జీవములోనికి మనం నడవలసినటువంటి వారమైనాం. నిత్య నరకంలోనికి కాదు మన యొక్క ప్రయాణం. చెప్పండి, ఎవరైనా నరకంలోనికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా? ఉంటారా ఎవరైనా? నిత్య జీవములోనికి, జీవములోనికి వస్తాము. ఆ జీవము నిత్యము ఉండేటటువంటి జీవము. కనుక తరతరాలు కూడా ఎవరి దగ్గర ఉంటాం మనము? మన తండ్రి దగ్గర ఉంటాం మనం, ఆయన ఒడిలో ఉంటాం మనం, సేద తీరుతూ ఉంటాము. ఈ విషయాలు మనం గమనించుకోక ఇదే పట్టుకుని వేళ్లాడుతూ ఉంటాము. భూమికి ఆకర్షణ శక్తి ఉన్నది. భూమి ఆకర్షిస్తుంది మనం. ఎందుకంటే ఒక పండు కిందకే రాలుతుంది కానీ పైకి వెళ్దాం. ఒకవేళ మనం బంతిని కొట్టినప్పుడు కూడా ఏమవుతుంది? మనకి కిందకే పడుతుంది. మనం పైకి ఎగిరినప్పుడు కూడా ఏం ఏమవుతాము? కిందకే. ఎందుకంటే భూమికి ఆకర్షణ శక్తి ఉంది కనుక భూమికి ఆకర్షణ శక్తి ఉంది, కుటుంబానికి ఆకర్షణ శక్తి ఉంది, బంధుమిత్రాలకు కూడా, రక్త సంబంధాలు కూడా ఆకర్షణ శక్తి. ఆకర్షణ పుట్టింటికి వెళ్ళాలంటే ఒకసారి ఆలోచన చేయండి. అయ్యో బాబు, ఎక్కలేని బలము, ఎక్కలేని శక్తి, డబ్బులు లేవు అప్పుడు వాడుకో, ఎలా లేని ఉన్నాయండి బాబు, ఎలాగోలా వెళ్దామండి. వద్దు అంటే కూడా వెళ్తాం పుట్టింటికి. దేవుడు పుట్టింటి లాంటి వాడు మనకి కనుక, పుట్టించినటువంటి వాడు కనుక ఆయన అన్నీ అయ్యి ఉన్నాడు. ఇంకా పుట్టిల్లనే చెప్పక్కర్లేదు మనము. కనుక పుట్టింటికి వెళ్ళాలంటే ఎంత ఆసక్తితో వస్తామో ఇవన్నీ కూడా వదిలేసేసి మనం ఆ విధంగానే దేవుని దగ్గరికి రావలసినటువంటి వారమై ఉన్నాం. మన బలహీనతలు కూడా కొట్టివేసుకుని దేవుని యొక్క సన్నిధికి రావలసినటువంటి వారమై ఉన్నాం. అందుకేమన్నారన్నమాట, లెబానోను పర్వతమును విడిచిపెట్టి నాతో కూడా రామ్మ. ఇంకేంటి, వాక్యం చేతిలో ఉంచుకోండి. బైబిలు ఎప్పుడూ కూడా అందరి హస్తాలు కూడా తెరిచే ఉంచుకోవాలి. అలా తెరమన్నా నేను ఏం చేస్తున్నా తెలుసా, పనుండి అది తెరిచేసే వెళ్ళిపోతున్నారు బయటికి. ఆకులు కొట్టుకుని కొట్టుకుని, ఏ ఆకులు కాగితాలు కొట్టుకుని కొట్టుకుని ఇష్టం వచ్చినట్టు ఉంటున్నాయి, చిరిగిపోయో నలిగిపోయో ఉంటున్నాయి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు తెరిచి ఉన్నటువంటి బైబిల్ని మూసేసి వెళ్ళాలన్నమాట. అది కూడా అర్థం చేసుకోవాలి మనం. కనుక తెరిచి ఉంచుకోవాలి, మీ ఒళ్ళోనే ఉంచుకోవాలి. బైబిల్ ఎవరో తొక్కడానికి వీల్లేదు, తొక్కిలాగా పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు వాక్యం ఏమై ఉన్నారండి? దేవుడై ఉన్నాడు. ఎంతగా మనం చంటి బిడ్డను కాపాడుకుంటామో అంతగా బైబిల్ని మనము కాపాడుకుంటూ ఉండాలి. అది చాలామందికి తెలీదు. కాలుతో తొక్కేస్తారు. అక్కడ బైబిల్ ఉందంటే కనుక అది తగులుతుందని కూడా మీరు అనుకోరు. అలా వెళ్ళిపోతూ ఉంటారు, కాలుకి తగులుతూ ఉంటారు. చాలాసార్లు చెప్పాం, బైబిల్ మీద కూడా ఏమీ పెట్టకూడదు, కళ్ళజోడు కూడా పెట్టకూడదు.
సెల్ ఫోన్ కూడా పెట్టకూడదు, బైబిల్ మీద ఏమీ పెట్టకూడదు. అన్ని పుస్తకాలు అడుగున పెట్టుకోవాలి, పైన బైబిల్ పెట్టుకోవాలి. అది మనము గమనించవలసినటువంటి పరిస్థితి. బైబిల్ మిషన్ వారము. బైబిల్ అంటే దేవుడు మనకి కనుక ఆ దేవుని యొక్క వాక్యాన్ని మనము గౌరవించవలసినటువంటి వారమైన. పూజించమని చెప్పను నేను, పూజించడం కాదు, గౌరవించవలసిన పూజ మనకి ఉంది. కనుక పెద్దల్ని గౌరవించవలసినటువంటి వారమైన, వృద్ధులను గౌరవించవలసినటువంటి వారమైన, పసి పిల్లలను కూడా జాగ్రత్తగా చూసుకోవలసినటువంటి వారం. కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి, ఆ జాగ్రత్తలన్నీ కూడా మనము ఆచరించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుడు ఇక్కడ మనకు తెలియజేసే మాట ఏంటంటే, లోకమును విడిచి రమ్మన్నారు. ఇంకా తర్వాత వాక్యమే చదవమన్నాను మిమ్మల్ని, అందుకే బైబిల్ చేతిలో ఉండాలని. అమాన పర్వత శిఖరము నుండి, అది కూడా గొప్ప పర్వతమే. పర్వతానికి శిఖరాలు ఉంటాయంటండి. పర్వతానికి ఏముంటాయో తెలుసా? శిఖరాలు ఉంటాయండి. అప్పుడు మనం పెద్ద పెద్ద ఎత్తైనటువంటి కొండల మీదకి వెళ్ళినప్పుడు ఆ చిటారు చివరన ఉంటాయండి పట్టణాలు. అమాన పర్వతము యొక్క శిఖరము అన్నారు. కనుక శిఖరముగా, శిఖరానికి గొప్ప విలువ ఉంది. ఈ పక్క పక్కన కొండకి పక్క పక్కన కూడా ఉంటాయండి గ్రామాలు ఉంటాయి, పట్టణాలు చాలా రిచ్గా ఉంటాయి కూడా. ఎలాగ దారులు వేశారో కూడా తెలియదు. అక్కడ హైవే ఉందండి. డార్జిలింగ్ వెళ్తుంటే ఆ కొండల మీద కూడా హైవే అని రాసి ఉందండి. అక్కడ లైట్లు వెలుగుతున్నాయి. హైవే ఎంత కష్టపడకపోతే ఆ కొండల మీదకి ఆ మార్గాలు ఏర్పాటు చేస్తారు. కనుక అమాన పర్వత శిఖరము మీద నుంచి, అంటే నువ్వు ఎంత ఉన్నతమైన శిఖరం మీద ఉన్నావో అయినా సరే నేను ఎక్కడుంటే అక్కడికి నువ్వు రావాలి. అవునా కదండి? ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసండి, అబ్బే అత్తగారు వద్దు, అక్కడొద్దు, నేను చేయలేకపోతాను, చేకరే, నేను ఎక్కడుంటే అక్కడుండేలాగా పెద్ద మనుషుల్ని చెప్పమానండి. ఇలాంటివి ఉన్నాయి ఇప్పుడు, మీకు తెలియదేమో. మరి పెళ్ళయిన తర్వాత కాపురం చేయటానికి ఏం చేస్తున్నారో తెలుసా అండి? వాళ్ళకి ఎక్కడ నచ్చితే పెద్ద మనుషులు కూడా ఏమన్నారండి, పోలే పుట్టింటి దగ్గర ఉంటేనేమో ఆడు ఉండనన్నాడు, అత్తారింటి దగ్గర ఉంటే ఇది ఉండనంటుంది, అంచేత మధ్యలో రావులపాలెం ఉంది కదా, రావులపాలెంలో ఉండండి అంటే రావులపాలెం అంటే రావులపాలెం అని కాదు, అంటే వాళ్ళకి వీళ్ళకి కూడా కాకుండా వీళ్ళు ఎలాగుండాలంటే స్వతంత్రంగా ఉండాలన్నమాట. ఇంకెవరి బాధ్యతలు ఉండడానికి వీల్లేదు. ఇంకా ఆడపడుచు బాధ్యత కానీ అత్తగారి బాధ్యత ఇచ్చి ఇవన్నీ నాకు అక్కర్లేదు, మా ఆయన నేనే గిరిగీసుకుని ఉండాలి అనేటటువంటి పంతాలో ఉంటున్నారు. కానీ అయితే అలా ఇప్పుడిప్పుడు ఇలాగ వచ్చేసాయి, కానీ ఆ కాలంలో అలా లేవండి. ఓ పెళ్ళైపోయిందా ఇంకెళ్ళాలా, అక్కడ ఏముందో ఏంటో, అక్కడ వాళ్ళని అనుసరించాలా, అనుసరించాలి, అనుసరించవలసిందే. అలా చేసినటువంటి పరిస్థితులు అన్నమాట అండి. కనుక వ్యతిరేకించడానికి వీలు లేనటువంటి జీవితాలు మనం నేర్చుకోవాలి. ఏది దేవుడు ఇచ్చాడో అంతలోనే తృప్తి పడేటటువంటి పరిస్థితి మనము తెచ్చుకో చదురుకోవలసినటువంటి వారమై ఉన్నాం, ఇమిడిపోవలసినటువంటి వారమై ఉన్నాం. దేవునిలో కూడా ఆ విధంగానే ఇమిడిపోవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియదు. అమాన పర్వత శిఖరం మీద నువ్వు ఉన్నప్పటికీ కూడా ఎక్కడికి రావాల్సి ఉన్నది?
నా దగ్గరికి రావాల్సిందే దేవుడు చెప్తున్నాడు. రామ్మా, అది విడిచిపెట్టురా, మామూలు మళ్ళీ వస్తాను రేపు వస్తానని చెప్పక ఇంకా విడిచిపెట్టురా నువ్వు. తర్వాత
హెర్మోనుల శిఖరము నుండి
ఏటమ్మా, ఎర్మోను శిఖరము నుండి, ఎర్మోను మంచు పర్వతం అది.
శిఖరము నుండి
ఎర్మోన్ అంటే హెర్మన్, హెర్మన్ అంటే మంచు, ఐస్ గడ్డ. అలాంటి అక్కడ నాకు చాలా బాగుంది, హ్యాపీగా ఉన్నాను నేనంటే కుదరదు. అక్కడి నుంచి అయినా సరే నువ్వు దేవుని దగ్గరికి రావలసినటువంటి దానవై ఉన్నావు, రావలసిన వాడవై ఉన్నావు. తర్వాత అమ్మా సింహ వ్యాఘ్రములు ఉండేటటువంటి కొండల పైనుంచి కూడా నువ్వు రావాల్సింది.
కొండల గల కొండలపై నుండి
అక్కడ ఏమైనా నీకు అంతా సం సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉన్నాను అనుకున్నావేమో, అక్కడ కూడా పొంచి ఉన్నటువంటి సింహాలు ఉన్నాయి, వ్యాఘ్రాలు ఉన్నాయి, అంటే పులులు ఉన్నాయి. సింహాల పులులు కూడా నిన్ను ఏం చేస్తాయి తెలుసా? నేను నీతో లేకపోతే కనుక, నువ్వు నాతో లేకపోతే కనుక అవన్నీ కూడా నిన్ను ఏం చేస్తాయి తెలుసా? ఉండనివ్వవు. కొరికన్నా కొరుకుతాయి, మింగన్నా మింగుతాయి. వాటి వల్ల నీకు ప్రమాదము గనక నేనున్న చోట్లోనే నువ్వు ఉండాలన్న కోరిక గనక అని పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెతో చెప్తున్నటువంటి మాట. అలాగ అన్నీ విడిచిపెట్టు, సింహాలను విడిచిపెట్టు, ఆ సౌఖ్యాన్ని విడిచిపెట్టు, ఆ సౌఖ్యాన్ని కూడా విడిచిపెట్టు, నా దగ్గరికి నువ్వు వచ్చేయమ్మా. ఏం కావాలో ఈ సౌఖ్యాలన్నీ కూడా ఎక్కడుంటాయి తెలుసా? ఇక్కడే ఉంటాయి. ఈ సౌఖ్యాలు, ఈ కష్టాలు, ఈ నష్టాలు, ఈ బాధలు ఈ భూమి మీదే. కానీ దేవుడు ఉన్నటువంటి చోట్ల ఏమున్నది? సౌఖ్యం ఉంది. ఆయన ఒడిలో నువ్వు ఉన్నావు, కష్టం అనేటటువంటిది లేదు. కనుక దేవుడు మనకి ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క సన్నిధిలోనికి రావాలని దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. విడిచి రమ్మంటున్నారు. అలాగే మరి ఇంకా చాలా ఉంటాయి మనకి చెప్పుకోవాలంటే కనుక. మరి యెషయా గ్రంథము యాభై నాలుగు ఐదు గబగబా చదివండి.
నీకు భర్త అయి ఉన్నాడు, నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడు అని ఆయనకు పేరు.
అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు అని ఆయనకు పేరు.
ఎంత గొప్ప దేవుడు అండి నీ వరుడు. ఈయన ఎవరనుకుని ఇంత లక్షణాలు కలిగినటువంటి వాడు ఎవరమ్మా? నీ వరుడు, నీ భర్త, నా వరుడు, నా భర్త. మనందరికీ కూడా ఈ వరుడే కావలసి ఉన్నది. ఎందుకో తెలుసా? అన్ని సౌఖ్యాలు అక్కడ ఉన్నాయి మనకి. ఆయన ఒడిలో పెట్టుకునేటటువంటి స్థలం ఒకటి ఉంది. ఆ స్థలాన్ని నీ కోసం నా కోసం కూడా దాచిపెట్టి ఉంచాడు. చూశాడు, దాచిపెట్టి ఉంచాడు. కనుక అక్కడికి తీసుకెళ్ళడానికే ఈయన యొక్క ఉద్దేశమైనది. అందుకే అవన్నీ కూడా విడిచిపెట్టేసి నా దగ్గరికి రా అమ్మా, నా దగ్గరికి రా, నా దగ్గర ఉన్న సౌఖ్యాలను కూడా నీకు ఇస్తానని చెప్తూ ఉన్నటువంటి దేవుని యొక్క గొప్ప మాట. అందుకేమో నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. భర్త అంటే ఎవరు చెప్పాలండి? భరించువాడు. వెనక నుంచి లతలు చెప్తున్నాయి, లతలు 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 అన్నాను నేను. ఏంటి ఓ ఏంటమ్మా Latha number one, Latha number two, Latha number three. మళ్ళీ ఇటు నుంచి వెళ్తే అటు అటుకి, ఎటు నుంచి మీరు చెప్పుకున్నప్పుడు కూడా అలాగ లతలు ఉన్నాయి గనక చెప్తున్నారు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. భర్త అంటే ఏంటని చెప్పుకున్నాం మనము? భరించేటటువంటి వాడు. జబ్బు వచ్చింది కాబట్టి నిన్ను నేను చూడనని వదిలేసే ప్రసక్తి ఉండడానికి వీల్లేదు. వాడు ఏమైనప్పుడు కూడా ఆ జబ్బులో కూడా, అందుకే ప్రమాణం చేయిస్తారు పెళ్ళినాటి ప్రమాణాలు. జబ్బులోనైనా సరే, ఇబ్బందులోనైనా సరే, కరువులోనైనా సరే, ఎప్పుడైనా సరే నిన్ను నేను విడిచిపెట్టను. అదే ప్రమాణకాలు, పెళ్ళినాటి ప్రమాణకాలు జ్ఞాపకం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు కనుక. అబ్బే జ్ఞాపకం చేసుకోలేదండి, జ్ఞాపకం చేసుకోవట్లేదండి, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టే చేసేసుకుంటున్నారు. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి అయితే ఈయన మనకు చేశాడు ప్రమాణం, మనం ఆయనతో ప్రమాణం చేస్తాం, నేను నీతోనే ఉంటాను ప్రభు అని ప్రమాణం చేస్తాం. ఈ ప్రమాణాలు నిలబెట్టుకోవలసినటువంటి వారమై ఉన్నాం. నీకు నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయ్యి ఉన్నాడు. అతను ఎవరో తెలుసా? భర్త ఎటువంటి వాడో తెలుసా? సైన్యములకు, ఒకటి కాదండి సైన్యము, ఆయన యొక్క సైన్యము. ప్రపంచంలో ఏ రకమైనటువంటి సైన్యం ఉన్నదో ఆ సైన్యాలన్నిటికీ కూడా పరలోకములో భూలోకములో ఏడు లోకాలు ఉన్నాయని చెప్పుకున్నాం మనము. ఏడు లోకాల్లో ఎన్ని సైన్యాలు ఉన్నాయో సైన్యాలన్నిటికీ కూడా ఏకైక చక్రవర్తి అధిపతి అయి ఉన్నారు. సార్వభౌముడు అన్నారండి ఈయన్ని. ఏమన్నారండి? సార్వభౌముడు అంటే ఇంకా భూమి అంతా కూడా ఆయన చేతిలో ఉంది. అవి భూమి మీద ఉన్నటువంటి సార్వభౌముడు అనే మాటకైతే కనుక, కానీ ఈ సార్వభౌముడికి అన్ని లోకాల్లో ఉన్నటువంటి సమస్తం కూడా ఆయన చేతిలోనే ఇమిడి ఉన్నది అని గమనించవలసినటువంటి వారు. తక్కువ వాళ్ళం కాదండి మనము. అంత గొప్ప సైన్యములకు అధిపతి అయినటువంటి దేవునికి మనం బిడ్డలమై ఉన్నాం, దేవునికి భార్యలమై ఉన్నాం. కనుక నిన్ను సృష్టించినాడు మామూలు అల్లా తప్పవాడు అనుకునేవాక ఎలాగున్నాడో తెలుసా? సైన్యములకు అధిపతి. ఏ సైన్యాన్ని రమ్మంటే ఆ సైన్యం. ఎందుకంటే ఏడుగురు ప్రధాన దూతలు ఉన్నారండి ఆయన చేతి కింద దూతలు ఉన్నాయండి. ఈ దూతలు ఉంటే దూతలు పంపిస్తూ ఉంటాడు నీకు సహకారం కొరకు. ఏ శ్రమలో నువ్వు ఉంటే ఆ రకమైన దూతన సైన్యాన్ని పంపిస్తాడు. కనుక అటువంటి దూతల గురించి కూడా మనం చెప్పుకున్నాము, మరోసారి కూడా చెప్పుకుందాము. సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని ఆయనకు పేరు. ఎవరికి లేదండి పేరు. అంత సర్వోత్తముడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు. ఆయన గురించి చెప్పుకోవాలంటే బోల్డు లక్షణాలు ఉన్నాయండి. అందుకే ఇంకా ఏటట, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు. ఇశ్రాయేలీలకు ఏమై ఉన్నాడు? పరిశుద్ధమైన దేవుడై ఉన్నాడు. అందుకే నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అని చెప్పినటువంటి గొప్ప అవకాశము. కనుక అందుకే మనం పరిశుద్ధంగా ఉండడానికి, మనం నీతిగా ఉండడానికి, పరిశుద్ధం అంటే శరీర రీతిగా ఉండాలి, నేను ఆత్మశుద్ధిగా ఉంటే సరిపోద్ది కదండి, స్నానమే చెయ్యాలా అనేవాళ్ళు కూడా ఉన్నారండి. అనే ఉన్నారండి, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే దే దేవదాసాయి గారు ఒక పుస్తకంలో రాశారండి, సన్నిధి చేసేయండి వారు స్నానం చేయకుండా రావడానికి వీల్లేదు. సన్నిధి చేసేవారు స్నానం చేయకుండా రావడానికి వీల్లేదు, రేవు బట్టలు కట్టుకోకుండా రావడానికి వీల్లేదు. అంటే ఏంటి? సన్నిధికే వెళ్ళకూడదు. రేవు బట్టలు అన్నారు, రేవు బట్టలు అంటే నువ్వు ఉతుకున్నాయో రేవుకేసినాయో. నువ్వు సన్నిధికి వెళ్ళేటప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? స్నానం చేసి అప్పుడు మళ్ళీ విడిసిన బట్టలు నువ్వు కట్టడానికి వీల్లేదు. నాకు తెలియదు, ఒకసారి గుంటూరు వెళ్ళాను ఎప్పుడో లాంగ్ లాంగ్ ఏగో మా అప్పుడు మా తమ్ముడు గారి పిల్లలు చిన్నపిల్లలు. నేనేం చేశానంటే ఇప్పుడే కదా కట్టుకున్నాను, మళ్ళీ సాయంకాలం కట్టుకున్నప్పుడు ఏం చేశానంటే ఆ స్నా స్నానం చేసి వేసవకాలం స్నానం చేసి మళ్ళీ విడిసిన బట్టలు కట్టుకున్నాను. కట్టుకోవచ్చా మరి? అలాగా కట్టుకుంటాం లేదు, ఒక్కొక్కసారి అవసరాన్ని బట్టి మరి కట్టుకుంటే కట్టుకోవచ్చేమో. ఆ పిల్ల బుడత ఎంత, మా తమ్ముడు గారి పిల్ల, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తుంది, మమ్మీ అత్త స్నానం చేసి ఇడిసిన బట్టలు కట్టుకుంటుంది, అది ఎంత ఉందండి అది అడుగుతుంది అనమాట, చెప్తుంది అనమాట అండి. వదిన ఏంటి మీరు మా ఇడిసిన బట్టలు కట్టుకున్నారంటే ఏంటి అంతే. అవునమ్మా నేను పొద్దునే కదా కట్టుకున్నాను, మళ్ళీ ఎందుకు అన్నాను. అయ్య బాబు పిల్లకి ఇష్టమవుతలేదండి బాబు, మీ ఇదిగోండి బాబు నా చీర కట్టుకోండి బాబు అంటుంది. అంటే కొన్ని బట్టలే కదా పట్టుకెళ్తాం అక్కడికి, ఉండడానికి వెళ్ళాం కదా అక్కడికి, రెండు మూడు రోజులు ఉండడానికి వెళ్తాం. అప్పుడు అందనమాట. అప్పటి నుంచి కూడా నాకు ఆ మాట గుర్తొస్తానే ఉంటుంది. ఎవరి చేత చెప్పించుకున్నాను ఇప్పుడు నేను? బొడ్డా పిల్ల గురించి చెప్పించుకున్నాను. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేస్తుంది అనమాట. అందుకని అలాంటి విషయాలు, అందుకే చిన్న పిల్లలు చెప్పినప్పుడు కూడా మనం ఏం చేయాలంటే అవలంబించాలి. అది మంచి కార్యం కనుక, అది మంచి కార్యం కనుక. అందుకే శుక్రవారాలప్పుడు ఏం చేయాలంటే వారం వారం కట్టుకోవాలా అంటే, శుక్రవారం నువ్వు సెలవు ధ్యానానికి వస్తున్నావంటే తెల్ల చీర కట్టుకుని రావడం అనేది ఉత్తమమైన పద్ధతి. తెల్ల చీర కట్టుకురావడం అనేది ఉత్తమమైన. మనం నలభై రోజులు కూడా ఏం చేస్తామన్నా నలభై రోజులు కూడా తెల్ల చీరనే మనము ఉపయోగిస్తూ ఉన్నాం. మనకి చాలా మట్టుకి అలవాటు అయిపోయండి శుద్ధీకరణ శక్తులు మనకి దేవుడు అలవాటు చేసేస్తాడు. మన యొక్క సంఘ పరిచర్యలో మనకి ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా ఆ విధంగా ఉండేటటువంటి పరిస్థితి. నిత్యము తెల్ల బట్టలే కట్టుకోవాలంట, నిత్యమును తలకు నువ్వు రోసుకోవాలని చెప్పి ప్రసంగి గ్రంథంలోనండి. నిత్యము ఏం చేయాలంటే తెల్లని వస్త్రాలు కట్టుకో అంటే నీ హృదయం తెల్లగా ఉంచుకో అని సరిపెట్టుకుంటున్నాం మనము. కట్టుకోవడంలో తప్పులేదండి. కొంతమందిని చూస్తే ఏ రోజును చూసినా తెల్ల మల్లె మొగ్గలా కనపడతారు మగపిల్లలు, తెల్ల డ్రెస్ వేసుకుంటారు. వాళ్ళని చూస్తే ముచ్చటేసుకొస్తుంది, మనం చేయలేం కానీ ముచ్చటేసుకొస్తుంది. కనుక ఇలాంటి శుద్ధీకరణ అనేటువంటి శక్తులు, ఈ దేని గురించి చెప్తున్నాను? నిన్ను సృష్టించిన వాడు పరి ఇశ్రాయేలుకు పరిశుద్ధ దేవుడు.
ఆయనే నీకు విమోచకుడు, నిన్ను విమోచించడానికి శక్తికి కలిగినటువంటి వాడు ఆయన గనక. ఆయన పరిశుద్ధ దేవుడు, పవిత్రంగా ఉండే దేవుడు, నిన్ను కూడా అలాగ ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి అందుకే ఆయన విమోచించేటటువంటి దేవుడు. ఇంకొక మాట, చక్కని మాట ఏమో చదువు, సర్వలోకమునకు దేవుడు. ఎక్కడికంటే ఒక లోకానికి కాదండి ఇది, ఎన్ని లోకాలు ఉన్నాయి అనుకుంటున్నామో. కొందరు అంటే పద్నాలుగు అని చెప్తారు లోకాలు ఏంటంటే, కొంతమంది మూడు అంటారు, ఎందుకంటే పైన ఉన్నటువంటిదిని ఈ భూమిని పాతాళలోకం మూడు అంటారు, ఏడని మనం చెప్తాము, పద్నాలుగు అని కొంతమంది చెప్తారు. ఎన్ని లోకాలు ఉన్నాయని చెప్పుకుంటున్నారో అన్ని లోకాల గురించి కూడా, అన్ని లోకాలకు కూడా ఏమై ఉన్నాడు ఆయన?
లోకానికి దేవుడని
దేవుడని ఆయనకు పేరు. ఆయనే దేవుడు. దేవుడంటే ఉండునని వాడు, స్వయంభవుడు, ఆయన తనంతట తానే ఉన్నటువంటి వాడు. ఆయన ఎవరో కలుగు చేయలేదు. అందుకే దైవలక్షణం చెప్పుకుంటాం రోజు మనం. కనుక దేవుడు ఈ మాటలో ఇంకా యెషయా గ్రంథం అరవై రెండు ఐదు కూడా చూడండి. యెషయా గ్రంథం అరవై రెండు ఐదు.
యవ్వనుడు కన్యకను
యవ్వనుడు కన్యకను వరించి పెండ్లి చేసుకొనున్నట్లు నీ కుమారులు నిన్ను వరించి పెండ్లి చేసుకొని.
పెండ్లి చేసుకున్నట్లు కుమారుడు నిన్ను వరించి పెండ్లి చేసుకుని
కుమారులు ఏంటి, పెళ్లి చేసుకోవడం ఏంటి? చూసారండి, యవ్వనుడు కన్యకను వరించి పెళ్లి చేసుకుందరు.
పెండ్లి చేసుకుని నీ కుమారుడు
పెళ్లి చేసుకుని కుమారులు చేసుకుంటారా అంటే సంఘము ఒక తల్లి. సంఘం ఏమై ఉందండి? ఒక తల్లి. ఎప్పుడైనా సరే మర్చిపోకూడదు, సంఘం ఒక తల్లి అయి ఉంది. నీ కుమారులు నిన్ను వరించి ఏం చేస్తారటండి అంటే, నీ సంఘంలో ఉన్న బిడ్డలు ఏం చేస్తారంటే, నా తల్లి సంఘానికి నేను వెళ్ళాలి, నా తల్లి సంఘంలో సాక్ష్యం చెప్పుకోవాలి, నా తల్లి సంఘంలో నా సమస్యలు చెప్పుకోవాలి, వరిస్తారనమాట అండి. వరించడం అంటే ఇష్టపడతారు, ఇష్టపడతారు అనేటటువంటి మాటని మనం అర్థం చేసుకుందాము. తర్వాత అమ్మ, పెండ్లి కుమారుడు పెండ్లి కూతురిని చూచి సంతోషించున్నట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును.
పెండ్లి కుమారుడు పెండ్లి కుమారుడు సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించు నిన్ను గూర్చి సంతోషించు
ఏమండి, పెండ్లి కూతురిని చూసంటండి పెళ్లి కొడుకు ఏం చేస్తాడటండి?
సంతోషించు.
మురిసిపోతా ఉంటాడండి. ఇక్కడ పెళ్లి కూతురు కూర్చోబెడతారు, ఏంటండి తాళి కట్టించేటప్పుడు పెళ్లి కొడుకుంటాడు, పెళ్లి కూతురు ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే అక్కడే కొంతమంది సిగ్గుతో తల వంచుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఆడపిల్లలు కూడా ఈ మధ్యన ఏం చేస్తున్నారంటే నవ్వేసుకుంటున్నారు, మాట్లాడేసుకుంటున్నారు. అప్పుడైతే కనుక ముసుగు చెదరడానికి వీల్లేదు. పక్కన ఒక పెళ్ళి పేరెంటాలు ఉంటుంది. ఆ పేరెంటాలు ఏం చేస్తే తెలుసా, ఒకవేళ ముసుగు చెదరు చెదిరిపోయినా చెదిరి చెదిరేటటువంటి పేరెంటాలు ఉంటారు. చూపు ఇలా చూడటానికి లేదు, చూపు ఇలా చూడటానికి లేదు. ఏంటి పెళ్లి కొడుకు ఎలాగున్నాడా నేను ఎప్పుడో చూపుల్లో చూస్తారనుకోండి.
అప్పుడు తాళి కట్టేటప్పుడు ఈ ముసుగు తీసి చూడమ్మా, చూపుల్లో నువ్వు చూసుకున్న పిల్ల అవునో కాదో అని కొంచెం పాస్టర్లు కొంచెం జోక్ చేస్తూ ఉంటారు. కనుక అప్పుడు అలాగుండేది అనమాట అండి. ఏంటి మన రెబక్క గారు ఏం చేశారండి, ఆ పొలంలో పని చేసుకుంటున్నారో ఒంటి మీద వస్తుంది ఎక్కడి నుంచో ఆరు వందల మైళ్ళ నుంచి అంటే నడిచి వస్తుంటాం మరి అక్కడి నుంచి ఈ వీళ్ళు ఉన్నటువంటి దేశానికి. అప్పుడు చూసి ఆయన ఎవరో, ఏ ఎందుకని ఎంతోమంది మగాళ్ళు ఉంటారు కదా, ఆ మగానే చూసి ఆయన ఎవరో అని ఎలియాజర్ని అడిగితే ఆయనేనమ్మా ఈయన, ఆయనేనమ్మా మీ ఆయన అన్నట్టుగా చెప్పుకొచ్చాడు అనమాట. ఆయన ఎవరో కాదమ్మా, మా యజమాని యొక్క కుమారుడు, ఆయనే నీకు కాబోయే భర్త అంటే ఏం చేసిందండి వెంటనే, అలాగా ఓకే హలో అన్నదా, ఏమన్నా అన్నదా, అమ్మ నువ్వేనంటే నాకు కాబోయే భర్తవే, రా రా మాట్లాడుకున్నా అన్నదా? అబ్బే అలాంటి ఏమి లేవండి. ఏంటి వెంటనే ఒంటి దిగింది, వెంటనే ఏం చేసిందంటండి ముసుగు వేసుకుందంటండి. ముసుగు ఎక్కడి నుంచి వస్తుంది? అక్కడి నుంచి చీర, నేను నా అర్థమవుతుంది అనమాట అండి. చీర కట్టుకున్న చీరే ఉంటుంది కదా, మరి వాళ్ళ గౌన్లు ఉంటాయేమో, మరి ముసుగు ఎక్కడుందో, మరి వాళ్ళ గౌన్లు వేసుకునే ఉన్నారో, మరి ఆ దేశం యొక్క వేషధారణ ఎలాగుందో నాకైతే తెలీదు. ఒక చీర అనుకుంటే కనుక ఏం చేసింది అనమాట అండి, గబుక్కుని ఆ చీర చెంగు వేసుకుంది. ఒకవేళ డ్రెస్ వేసుకుంటే డ్రెస్ మీద కూడా ఏముంటుంది, చున్నీ లాంటిది ఉంటుంది. ఆ చున్నీని వేసుకున్నదేమో ముసుగు వేసుకుందంటే గౌరవించిందని అర్థం. అందుకే ముసుగులు ఉండాలట, ముసుగు లేకుండా ఉండడానికి వీల్లేదు. అలిలియమ్మ గారు దేవుడు వాక్యం చెప్పేటప్పుడు, దర్శనం చెప్పేటప్పుడు, అంటే ప్రవచనం చెప్పేటప్పుడు చాలా సీరియస్గా చెప్పారు చాలాసార్లు. ఏమని? ముసుగులు ఉండట్లేదు, ముసుగులు ఉండట్లేదు, గౌరవించట్లేదు, గౌరవించట్లేదు అని. కనుక ముసుగు అనేటువంటి గౌరవానికి సూచన దేవుని దగ్గరకు. ఇది ఎక్స్ట్రా దీవెనంటే మనకి. మగాళ్ళకి ముసుగుందా? అర్థమైందండి? అదే ముసుగు నేను వేసుకోనంటే కనుక జుట్టు కత్తిరించేసుకోవాలంటే ఎంత అవమానం అది స్త్రీకి. అంత అవమానం పొంది కన్నా ముసుగేసుకుంటే పోయేది. ముసుగేసుకుంటే దేవుని బిడ్డలకి ఏమొస్తుందటండి? గౌరవం వస్తుందట. దేవుడు కూడా మెచ్చుకుంటాడటండి. ముసుగు జారనివ్వడానికి వీలు లేదని దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నారు. కనుక మెడ మీద ఉండే ముసుగు తల మీదకి రావాలండి. ఎక్కడి నుంచి ముసుగు రావాలంటే అండి, మెడ మీద ఉండేటటువంటి ముసుగు ఎక్స్ట్రా దీవెనిచ్చారంటండి మనకి. కనుక ముసుగు వేసుకున్నటువంటి రిబెక్కాను గురించి మనం చెప్పుకున్నాం. పెండ్లి కుమార్తె ఆమె, ఆమె పెండ్లి కుమార్తె. ఇప్పుడు మనం కూడా పెండ్లి కుమార్తెగా ఉన్నాం కాబట్టి మనము కూడా ఏం చేయాలంటే, ఆమె ఎలాగో రెడీ రెడీ అన్నదో, మంచినీళ్ళు పోయడానికి రెడీ, బస చూడటానికి రెడీ, ఇంకోటి ఏంటి గడ్డి ఉంది, ఆహారం ఉంది, పశువులు కూడా అనటానికి రెడీ, ఇంకేటి రెడీ చెప్పండి లాస్ట్లో.
అన్నీ అలా పడుకోవడానికి, ఆ మేత తినడానికి, ఇంక అన్నిటికీ లాస్ట్ అండ్ ఫైనల్
ఆయనతో రావడానికి కూడా
అదండి అసలు సిద్ధపాటు అదనమాట అండి. ఈ సిద్ధపాట్లు అన్నిటికంటే మించినటువంటి సిద్ధపాటు ఏంటంటే ఆయనతో కూడా వెళ్ళేదవా, వెళ్ళుదును, ఆలోచించి చెప్తాను, నాలుగు రోజులు టైం ఇవ్వండి అన్నదా? అనలేదండి. ఇక్కడ ఆలోచన లేదు. నీళ్ళు పోయమంటే పోసేసింది, ఉన్నదా బా బస ఏర్పాట్లను ఉన్నాయనేసింది. ఎంత రెడీ రెడీగా ఉందో ఆ బిడ్డ. కనుక అలాంటి సిద్ధపాటు నీకు కావాలి, అలాంటి సిద్ధపాటు ఇప్పుడు నాకు కావాలి. ఈ రెండవ రాకడ సమయంలో మనం మన కొత్త సంవత్సరమే కానీ, క్రిస్మస్ నెలే కానీ, రాకడ నెలే కానీ, ఏదైనా ఇప్పుడు కూడా రెండవ రాకడ మన గుర్తులో ఉండవలసినటువంటిది రెండవ రాకడ. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే పెండ్లి కుమారుడు పెండ్లి కూతురిని చూచి ఏం చేస్తున్నాడటండి?
సంతోషించున్నాడు.
నవ్వుతున్నాడా? వెకిలిగా చేశాడా? సంతోషం. సంతోషం ఎలా కనిపిస్తుంది? అతని ముఖములో కనిపిస్తుంది సంతోషం. ముఖం చిరునవ్వుతూ ఉంటుంది. నవ్వక్కర్లేదు, నవ్వక్కర్లేదండి, పెద్ద నవ్వే నవ్వక్కర్లేదు. సంతోషం వ్యక్తపరచడానికి మొహం చూస్తే చాలు. సంతోషంగా ఉందో, కోపంగా ఉందో, ఆగ్రహంతో ఊగులాడిపోతుందో, ఎలాగుందో ఆ ముఖం చూస్తే తెలిసిపోతుంది అనమాట. ఆ మొహం చూడండి ఎలాగ మాడు మొఖంలా పెట్టుకుని ఉన్నదండి అది. కొంతమంది ఉంటారు, మా ఎంత గొప్ప కార్యక్రమం అక్కడ జరుగుతున్నప్పుడు కూడా ఏదో ఒక చిన్న విషయంలో ఏం చేస్తారు తెలుసండి వాళ్ళు, ముఖం బిగబట్టుకుని, ముఖం మాసిపోయినట్టు పెట్టుకుని, మాడిపోయినట్టు పెట్టుకుని, ఇంకా సంతోషాన్ని అంతటినీ కూడా సంతోషం కలగనివ్వరండి. వాళ్ళు సంతోషపడరు, చెప్పాలి మీరు, వాళ్ళు సంతోషపడరు, ఎదుటి వాళ్ళు సంతోషపడినెవరు, కుటుంబీకులు సంతోషపడినెవరు. ఎందుకంటే ఆ ఆ ముఖం అలా పెట్టుకుని ఉందంటే మిగిలిన వాళ్ళకి ఎలాగుంటుందో తెలియదు, ఎంత చిరాకేసేస్తుందండి, మామూలు చిరాకు రాదండి. కనుక అలాంటి స్థితిలో మనం ఉండొద్దు. ఆయన సంతోషిస్తున్నాడు, నువ్వు సంతోషించవలసింది. ఆయన నవ్వుతున్నాడు, నువ్వు నవ్వవలసింది. ఎందుకంటే అందుకే మొగుడు పిల్లల దగ్గర ఎలాంటిదే గొడవ వస్తుందండి. ఎలాంటి గొడవ వస్తుందండి? ఏంటి అలా ముఖం అలా పెట్టుకుని ఉన్నావేటో మూలన కూర్చుని, ఈ సంతోషం ఏమీ లేదు. ఆయన చూసేసరికి, ఎవరిని చూసేసరికి, ఆ మొగుడు వచ్చేసరికి ఏం చేయాలంటే టపటపామని రెడీ అయిపోయి ఎదురు తెన్నులు చూడాలి. రండి కాలు కొడుక్కోండి, టీ పెడుతున్నాను, పట్టుకొస్తున్నాను, ఇలాగనే భార్యలు ఉంటే కనుక ఆ భర్తకి ఎంత సంతోషం అండి. అలాగ అనగలిగేటటువంటి పెండ్లి కుమార్తెగా మనం ఉంటే ఒక్క చూపుతో నీవు నన్ను వశపరుచుకున్నావమ్మా. అసలు అసలు కార్యక్రమానికి రాలేదు మనము, ఈ ఇంట్రడక్షనే సరిపోయింది మనకి. ఒక్క చూపు, అనేక చూపులు అక్కర్లేదంటండి. ఒక్క చూపుతోటే పెళ్ళి పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి, ఒక్క చూపుతోటే పెళ్ళి కుదురుతూ ఉంటాయి. ఒక్క చూపు మరి రెండోసారి వెళ్ళటం అనేటటువంటిది ఉండదు. కనుక దేవుడు ఈ రోజున మనకేమి నేర్పిస్తున్నాడంటే, కొత్త సంవత్సరం ఉన్నటువంటి మనము పెండ్లి కుమారుడును మనల్ని చూసి సంతోషించినట్లుగా సంతోషముగా ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. సహోదరీలుగా, ప్రాణేశ్వరీలుగా మనము దేవుని సన్నిధిలో మనం ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. ఒక్క చూపుతో మేము మిమ్మల్ని ఆకర్షించుకునేటటువంటి అంతస్తు ఈ వచనములో మాకు చెప్పించావు తండ్రి, నీకు వందనాలు. మేము ఏమై ఉన్నామో తెలియచేసావు తండ్రి, మేము ఎలాగుండాలో తెలియచేసావు తండ్రి, నీకు వందనాలు. ఎలాగుండకూడదో నా తండ్రి తెలియచేసావు తండ్రి, నీకు స్తోత్రములు. ఈ వర్తమానం మా అంతరంగంలో ముద్రించుకున్నటకు మా శక్తి చాలదు కనుక మీరే మాకు మీ రక్తంతో ప్రతిష్ఠించి నెమరు వేసుకునేటటువంటి కృప దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలములో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యన్న యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.